Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము సో ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశ శీతోష్ణ స్థితి మీద సో రావడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. అందులో భాగంగా మనం గమనించినట్లయితే మొట్ట మొట్టమొదటి ప్రశ్న, సో ఉష్ణోగ్రతను అనుసరించి భారతదేశంలో విస్తరించి ఉన్న శీతోష్ణ స్థితి మండలాలు ఏవి అంటుండే. ఏవి మనకు అంటే భారతదేశం యొక్క శీతోష్ణ స్థితి ఏ మండలాలు అంటే మనకు ఆయన రేఖ లేదా ఆయన రేఖ మరియు ఉప ఆయన రేఖ మండలాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే భారతదేశంలో శీతాకాలంలో ఉష్ణోగ్రతలు ఉత్తరం నుంచి దక్షిణాలు వెళ్ళే కొలది ఏమవుతాయి? సో శీతాకాలంలో ఉష్ణోగ్రతలు ఉత్తరం నుంచి దక్షిణం వైపు వెళ్ళే కొలది ఏమవుతాయంటే పెరుగుతాయని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే భారతదేశంలో అత్యధిక వర్షపాతాలు నమోదయ్యే నెలలు ఏ నెలలు మనకు జూన్ మరియు జూలైగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినదే భారతదేశంలో అత్యల్ప వర్షపాతాలు నమోదయ్యే నెలలు ఏంటంటే మనకు డిసెంబరు జనవరి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలను అడుగుతున్నాడండి. ఏ ప్రాంతాలు మనకు ఫస్ట్ పశ్చిమ కనుమలు, అదేవిధంగా మనకేంది ఈశాన్య భారతదేశము, అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవులు. అంటే ఈ మూడు ప్రాంతాలలో మనకు అత్యధిక వర్షపాతం నమోదే నమోదయ్యే ప్రాంతాలుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భారతదేశంలో అత్యల్ప వర్షపాతాలు నమోదయ్యే ప్రాంతాలు సో అడుగుతున్నాడండి. ఏంటి మనకు ఇక్కడ జమ్మూ మరియు కాశ్మీర్లో గల లడఖ్, అదేవిధంగా రాజస్థాన్లోనే రాజస్థాన్లోనే జైసల్మీర్ ప్రాంతాలకు గుర్తుపెట్టాలి. అంటే ఈ రెండు ప్రాంతాల్లో మనకు సో వర్షపాతం తక్కువగా సంభవిస్తాయని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ మనకు కూడా మేఘాలయలోనే మాసిన్ రాము, అదేవిధంగా చిరపుంజని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఈ మేఘాలయలో ఉన్నటువంటి మాసిన్ రామ్ అవ్వచ్చు, అదేవిధంగా మనకు చిరపుంజ అవ్వచ్చు. ఈ రెండు ప్రాంతాలు కూడా ఎక్కడో ఏ కొండల్లో ఉన్నట్టు మనకు కాశీ కొండల్లో ఉన్నట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినదే బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడే నెలలు. సో జనరల్గా మనం గమనించినట్లయితే బంగాళాఖాతంలో తుఫాన్లు ఎప్పుడు సంభవిస్తాయి? ఈశాన్య ఋతుపవన కాలంలో సంభవిస్తాయని గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఈశాన్య ఋతుపవన కాలంలో సో మనకు వాయుగుండా లేదా తుఫాన్లు ఎక్కడ సంభవిస్తాయంటే మనకు బంగాళాఖాతంలో సంభవిస్తాయని మనం అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా ఇక్కడ ఏమన్నాడంటే బంగాళాఖాతంలో తుఫాన్లు ఏర్పడే నెలలంటే మనకు సో ఈశాన్య ఋతుపవన కాలంలో అంటే మనకి అక్టోబర్ టు డిసెంబర్ అని గుర్తు నవంబర్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే నైరుతి ఋతుపవనాలు భారతదేశంలో మొదటగా ఎక్కడికి ప్రవేశిస్తాయి? చాలా చాలా ఇంపార్టెంట్. సో అంటే మనకు నైరుతి ఋతుపవనాలు భారతదేశంలో మొట్టమొదటిసారి ఎక్కడికి ప్రవేశిస్తాయంటే మనకు అండమాన్ నికోబార్ అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏ రాష్ట్రాన్ని ముందుకు తాకుతాయి అంటే మనకి ఏంటంటే మన కేరళ రాష్ట్రాన్ని తాకుతాయని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే నైరుతి ఋతుపవనాలు సో భారత ప్రధాన భూభాగానికి ఎప్పుడు ప్రవేశిస్తాయి? సో భారత్ ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఎక్కడ మనకు జూన్ మొదటి వారంలోనే కేరళ తీరంలోనికి ప్రవేశిస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. సో సో మొట్టమొదటిసారి ఎక్కడ ప్రవేశిస్తాయంటే అండమాన్ నికోబార్ దీవులను గుర్తుపెట్టాలి. అదేవిధంగా భారత ప్రధాన భూభాగం ఒకసారి మనకి ఎక్కడంటే కేరళ తీరం అని ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ప్రవేశిస్తాయని మనకు జూన్ నెలలో ప్రవేశిస్తాయని మన ఎగ్జామినేషన్ పాయింట్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ఋతుపవన కాలం ఏంటిది? చాలా చాలా భారతదేశంలో అత్యధికంగా వర్షపాతం నమోదయ్యే ఋతుపవన కాలం ఏంటంటే మనకు నైరుతి ఋతుపవన కాలం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఇక్కడ సో మొత్తం మీద మనకు నైరుతి ఋతుపవన నైరుతి ఋతుపవనాల వల్లే మనకు ఎక్కువగా వర్షపాతం సంభవిస్తుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే నైరుతి ఋతుపవనాల కాలం వలన దేశంలో ఏ ప్రాంతంలో వర్షం సంభవించదు అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ మనకి ఇక్కడ తమిళనాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తా, అదేవిధంగా లడక్. అంటే మనకి ఇక్కడ ఎప్పుడు మనకు సో ఎక్కడ మనకు నైరుతి ఋతుపవనాల వలన మనకు వర్షం సంభవించదంటే మనకు తమిళనాడు రాష్ట్రము, అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తా, అదేవిధంగా మనకు జమ్మూ మనకు లడక్ ప్రాంతం. అంటే ఈ మూడు ప్రాంతాలలో మనకు ఎప్పుడు మనకు వర్షం ఏ కాలంలో మనకు వర్షపాతం సంభవిస్తుందంటే మనకు ఈశాన్య ఋతుపవన కాలంలో వర్షపాతం సంభవిస్తుంది. కానీ నైరుతి ఋతుపవన నైరుతి ఋతుపవన కాలంలో ఈ మూడు ప్రాంతాల్లో ఎప్పటికి కూడా మనకు వర్షపాతం సంభవించదని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈశాన్య ఋతుపవనాల వలన వర్షపాతం సంభవించే ప్రాంతాలు ఏంటి? ఇప్పుడే మనం చెప్పుకున్నాం. ఎక్కడ వర్షపాతం ఈశాన్య ఋతుపవనాల వల్ల మనకు ఎక్కడ మనకు వర్షపాతం సంభవిస్తుందంటే ప్రధానంగా తమిళనాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా ప్రాంతాలలో సో మనకు వర్షపాతం సంభవిస్తుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే భారతదేశంలో ప్రవేశించే నైరుతి ఋతుపవనాలు దక్షిణార్ధ గోళంలో ఏ పవనాలుగా ఉంటాయి? ఏ పవనాలు మనకు ఆగ్నేయ వ్యాపార పవనాలు. అంటే మనకి ఇక్కడ దక్షిణార్ధ గోళంలో ఉన్నటువంటి ఆగ్నేయ వ్యాపార పవనాలే మనకు ఎలా కన్వర్ట్ అవుతాయి మన భారతదేశంలో అంటే మనకి ఎలా నైరుతి సో ఈ ఎలా అంటే మనకు నైరుతి ఋతుపవనాలుగా మారుతాయని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో భారతదేశంలో అతి తక్కువ ఉష్ణోగ్రత గల ప్రాంతం ఏంటిది? భారతదేశంలో అతి తక్కువ ఉష్ణోగ్రత గల ప్రాంతం ఏంటిది మనకు ద్రాస్ సెక్టార్ అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ద్రాస్ సెక్టారు. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే దేశ వాయువ్య ప్రాంతంలో జనవరిలో సంభవించే శీతాకాల వర్షాలకు కారణం ఏంటంటే మనకు పశ్చిమ అలజడులను గుర్తుపెట్టుకోండి. ఈ పశ్చిమ అలజడులు ఎక్కడ ఏర్పడతాయి మనకు మధ్యధరా సముద్రంలో ఏర్పడతాయి. అంటే మధ్య మధ్యధరా సముద్రంలో ఏర్పడినటువంటి ఈ పశ్చిమ అలజడుల వల్ల మనకు శీతాకాలంలో సో మనకు శీతాకాలంలో వర్షాలు సంభవిస్తాయని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కానీ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో దేశ భూభాగంలో శీతాకాలంలో పొడి వాతావరణం గల పొడి వాతావరణం గల ప్రాంతం ఏదైనా అడుగుతున్నాడు. ఏది మనకు సో బెంగాల మైదానం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే దేశంలో అక్టోబర్ హీట్ అనే వాతావరణ స్థితి ఎక్కడ ఉంది అంటే మనం ఇక్కడ చదువుతామంటే మనం చదువుంటాం. సో అక్టోబర్ హీట్ అనే వర్డ్ మనం చాలాసార్లు వింటాము. ఈ అక్టోబర్ హీట్ ఎక్కడ ఏర్పడుతుంది మనకు సో బెంగాల్ మైదానంలో ఏర్పడుతున్న మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ అక్టోబర్ హీట్ కు గల కారణం ఏంటి అని అడుగుతున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే అక్టోబర్ హీట్ కు కారణం ఏమిటి అని అడుగుతుంది. ఏంటి మనకి ఇక్కడ బెంగాల్ మైదానంలో బెంగాల్ బెంగాల్ మైదానంలో సో మనకు ఏంది అక్కడ ఎలా ఉంటుంది, అధిక ఆర్ద్రత ఉండడం వలన, అంటే అత్యధిక ఆర్ద్రత ఉండడం వల్ల మనకేమవుతుంది, వేడి ఎక్కువగా ఉంటుంది. అందుకే దీన్ని ఏమంటాం మనం అక్టోబర్ హీట్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఈ అక్టోబర్ హీట్ ఎక్కడ ఏర్పడుతుంది మనకు బెంగాల్ మైదాన ప్రాంతంలో ఏర్పడుతుంది మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకి ఇక్కడ భారతదేశంలో శీతల ఎడారి ఏది అంటుండు. భారతదేశంలో ఉన్నటువంటి శీతల ఎడారి ఒకసారి మనకేంటి మన లడఖ్గా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే నైరుతి ఋతుపవనానికి చెందిన అరేబియా అదేవిధంగా బంగాళా శాఖలు ఎక్కడ కలుస్తాయి మనం చెప్పుకున్నాం. సో నైరుతి ఋతుపవనాలు నైరుతి ఋతు ఋతుపవనాలలో మనకు రెండు శాఖలు ఉంటాయండి. ఒకటేంటి మనకు సో బంగాళాఖాత శాఖ, రెండోసరికి అరేబియా శాఖ. ఈ రెండు కూడా ఎక్కడ కలుస్తాయంటే మనకు పశ్చిమ బెంగాల్లో కలుస్తాయని మనం గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ అని గమనించినట్లయితే భారతదేశంలో సంభవించే వర్షపాతం ఎక్కువగా ఏ రకానికి చెందింది? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇక్కడ ఏ రకానికి చెందింది? మనకు పర్వతీయ వర్షపాతానికి చెందింది. ఎందుకంటే మనకు పర భారతదేశంలో ఎక్కువగా ఏమున్నాయి? పర్వతాలు ఉన్నాయి. ఈ పర్వతాల వలన వచ్చే వర్షపాతాన్ని మనం ఏమంటామంటే పర్వతీయ వర్షపాతం అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన భారతదేశంలో ఏ రకమైన వర్షపాతం అధికంగా ఉన్నదంటే మనకు పర్వతీయ వర్షపాతం అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈశాన్య ఋతుపవనాలను అడ్డుగించి ఈశాన్య ఋతుపవనాలను అడ్డుగించి తమిళనాడుకు వర్షపాతాన్ని కలుగజేయడంలో ప్రధాన పాత్ర వహించే భౌగోళిక అంశం ఏంటిదంటే మనకి ఇక్కడ ఓకే ఎక్కడ ఏంటిది మనకు శవరాయ కొండలను గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నాం. సో ఈశాన్య ఋతుపవన కాలంలో మనకు ఎక్కువగా రెండు ప్రాంతాల్లో మనకు వర్షం సంభవిస్తుంది. ఒకటి మనకు తమిళనాడు ప్రాంతం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా ప్రాంతం. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఈశాన్య ఋతుపవనాలను అడ్డగించి అంటే అంటే తమిళనాడులో ఉన్నటువంటి షహరాయి కొండలు ఈ ఈశాన్య ఈశాన్య ఋతుపవనాలను అడ్డగించి తమిళనాడుకు అదేవిధంగా మనకు అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తాకు ఎక్కువ వర్షపడడానికి కారణమవుతున్న కొండలే మనకి ఏంటంటే ఈ షహరాయి కొండలను గుర్తుపెట్టుకోవాలి. ఈ షహరాయి కొండలు ఎక్కడ ఉన్నాయి మనకు ఇక్కడ తమిళనాడులో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే దేశంలో అతి తక్కువ వర్షపాతము నమోదయ్యే ప్రాంతం ఏంటిది మనకి ఇక్కడ లడక్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు లడక్లో సో నైరుతి ఋతుపవనాల వల్ల కావచ్చు, అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు రెండింటి వల్ల కూడా ఎటువంటి వర్షం సంభవించదండి. అందువలన మన భారతదేశంలో అతి తక్కువ అతి తక్కువ వర్షపాతం సంభవించే ప్రాంతం ఏంటంటే మనకు లడక్ అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ లడక్ను మనం ఏమంటాం? శీతల ఎడారి అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కాల బైశాఖుల వల్ల ఏ ప్రాంతంలో వర్షం కురుస్తుంది? కాల బైశాఖుల వల్ల ఏ ప్రాంతంలో మనకి ఏంటంటే పశ్చిమ బెంగాల్ను గుర్తుపెట్టుకోవాలి. ఈ కాల బైశాఖ వల్ల సంభవించిన వర్షం ఈ పశ్చిమ బెంగాల్లో జనుముకు అదేవిధంగా వరి పంటకు అనుకూలంగా ఉంటాయని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే బంగాళాఖాత ఋతుపవనము దేశ దేశ వాయువు ప్రాంతంలో ప్రవేశించడంలో, సో ఇప్పుడు మనం చెప్పుకున్నాం నైరుతి ఋతుపవన శాఖలు రెండు ఉంటాయండి. ఒకటి ఏంటిది మనకు అరేబియా, అదేవిధంగా బంగాళాఖాతం. ఇది ఈ బంగాళాఖాత ఋతుపవనము దేశ వాయువు ప్రాంతంలోకి ప్రవేశించడంలో ముఖ్య పాత్ర వహించే భౌగోళిక అంశం ఏంటిదని అడుగుతుంది. ఏంటిది మనకి ఇక్కడ అరకాన్ యోమ కొండలన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. అరకాన్ యోమ కొండల ద్వారా ఈ బంగాళాఖాత సో ఋతుపవనము ఎటువైపు వెళ్తుంది మనకు వాయువ్య ప్రాంతంలోకి ప్రవేశిస్తుందని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. దేశంలో నైరుతి అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాల ద్వారా వర్షాన్ని పొందే ప్రాంతం ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ప్రాంతం మనకు? కావేరి నది లోయ ప్రాంతం అని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంత అనేది. ఇవి మనకు శీతోష్ణ స్థితి మీద, సో భారతదేశ శీతోష్ణ స్థితి మీద మనకు అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. వచ్చే వీడియోలో సో వచ్చే వీడియోలో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి మరికొన్ని ముఖ్యాంశ మరి మరికొన్ని ముఖ్యాంశాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.